నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఈ నెలలో మరి రవి శనుల కలయిక ఉంది.
నమస్తే మా.
ఈ రవి శనుల కలయిక అనేసి అంటే అందరూ కంగారు పడుతుంటారు. మరి ఈ రవి శనుల కలయిక వల్ల ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
రవి శనులు మనకి చెప్పుకున్నప్పుడు ఇద్దరూ కూడా మనకి తండ్రి కొడుకులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ కూడా శత్రువులుగా కూడా ఉంటారు. అయితే మనకి కొంత అంటే కొన్ని ప్రామాణికంగా కానీ తీసుకున్నప్పుడు ఇద్దరూ ఒకరికొకరు పడకపోయినా కూడా, రవికి శని అంటే పడకపోయినా కూడా శని మాత్రం రవిని తండ్రిగానే గౌరవిస్తాడు. ఒకవేళ జాతకంలో శని భగవాను మనకి లే సరిగ్గా లేకపోయినా, ఆయన స్థితి సరిగ్గా లేకపోయినా రవి ఆరాధన చేసినట్లయితే తన తండ్రిని కానీ ఉదయాన్నే లేచేందుకనే సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యం గురించి అని చెప్తాం, ఏనాడు శని ఇలాంటివి ఏమైనా నడుస్తున్నప్పుడు. సో అలాంటివి చేస్తున్నా కూడా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇందులో ఆయన భావిస్తాడు కానీ, రవి భావిస్తాడు కానీ శని పూర్తిగా అలా ఏమీ శత్రువులా భావించడు. అయితే ఇక్కడ కారకత్వాల విషయానికి వచ్చేటప్పుడు మనకి ఎప్పుడు బాగు అంటే ఇక్కడ ప్రతి గ్రహము రెండు గ్రహాలకు కలిసినప్పుడు అది మనం సంయోగంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఒక గ్రహం సింగిల్గా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, రెండు గ్రహాలు కలిసినప్పుడు కలయిక అని చెప్తాం. అయితే అది మిత్రులైతే ఓకే, శత్రువులైతే కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అయితే ఇది కూడా ఎప్పుడు వస్తాయి అని అన్నప్పుడు మనకి పర్టికులర్గా కొన్ని డిగ్రీస్ దగ్గర, అంటే పది నుంచి పదిహేను డిగ్రీలు మధ్యలో ఉన్నప్పుడు దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది. అంతే. ఇప్పుడు ఏదైనా ఒక వేడి వస్తువు, వేడి ఏదైనా ఒక సెగ తగిలేది ఉందనుకోమ్మా, మనకి దూరంగా ఉన్నప్పుడు నీకు అంత ఎఫెక్ట్ ఉండదు. అది దగ్గరగా జరుగుతున్న కొలది మనకి ఏమవుతుంది, ఆ వేడి ఎక్కువ తగులుతూ ఉంటుంది కదా మనకి. అలాగే ఇది కూడా ఈ రెండు దగ్గరికి వస్తున్నప్పుడు మాత్రమే దీని ఎఫెక్ట్ ఆ టైం ఉంటుంది. ఆ ఇన్ని పది నుంచి పదిహేను డిగ్రీలు ఉన్నప్పుడు ఒక ఆ పర్టికులర్ ఒక వారం రోజులను, ఒక నాలుగైదు రోజులను ఒక టైం ఉంటుంది. సో ఈ ఆ పర్టికులర్ టైంలో ఎవరికైతే ఆ యొక్క స్థితి సరిగ్గా ఉండదో ఆ నాలుగు రోజుల్లో, వారం రోజుల్లో ఇంకా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే రవి కానీ మనం చూసుకున్నప్పుడు కారకత్వాల్లో కానీ చూసుకున్నప్పుడు రవి గవర్నమెంట్ ఉద్యోగాలకు, రాజకీయాలు, అలాగే మనకి అధికారము, రాజు అంటే మనం అదే చెప్తాం చూసారా, నవగ్రహాలకి రాజు కూడా రవే.
అహంకారము, దర్పము, వీటికన్నింటికీ కూడా రాజు ఈ యొక్క రవి యొక్క కారకత్వాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అదే శని వచ్చేటప్పటికి, శని భగవానుడు వచ్చేటప్పటికి సేవాకారకుడు. ఈ కార్మికులు ఇలాంటి వాటికి సంబంధించిన వాటికి ఆయన శని భగవానుడు కారకుడు. అలాగే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక్కోసారి మందత్వము, ఈయన కూడా రాజకీయాలకి వాటికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఎక్కువగా సేవాభావము ఇలాంటివి కూడా ఈయన దాంట్లో ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఓర్పు, డిసిప్లైన్, ఒక పద్ధతి. అందుకనే మనకి శని భగవానుడు ఎవరికైతే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటారో వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, ప్రతిదాన్ని పద్ధతిగా చేస్తారు, ధర్మబద్ధంగా ఉండడాన్నే ఆయన కోరుకుంటాడు శని భగవానుడు కూడా. సో కాబట్టి ఇవి శని భగవానుడు యొక్క కారకత్వాలు. సో ఈ రెండు కూడా కలిసినప్పుడు, అంటే విరుద్ధ గ్రహాలు రెండు ఒకదానికి ఒకటి అంటే పడవనని అన్నప్పుడు మరి ఏవో ఒక రిజల్ట్ అనేది ఉంటాయి కదా. సో అలాంటి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు.
ఆ, మరి ఎంతకాలం పాటు ఈ రవిశనుల కలయిక ఉంటుందమ్మా?
ఇది మనకి ఫిబ్రవరి పద్నాలుగు నుండి రవి మార్పు చెందుతున్నాడు. ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడో తారీఖు వరకు ఒక నెల ఈ శని భగవానుడు అయితే తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు. ఆయన ఇంట్లో ఆయన సంచారమే చేస్తున్నాడు. ఇప్పుడు రవే వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం.
అమ్మ, రవిశనుల కలయిక మరి మకర రాశి వారిపైన ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది అనేసి అంటారు? అలాగే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
మకర రాశి వాళ్ళకి ఈ యొక్క శని భగవానుడు జన్మ ద్వితీయాధిపతి. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మనకి మకర రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మకర రాశి వాళ్ళకి ఆల్రెడీ ఏనాడు శని జరుగుతోంది. ఈయన ద్వితీయంలో ఉన్నాడు, రవి కూడా ద్వితీయంలోకి వచ్చి చేరాడు. అయితే ఈ రవి ద్వితీయంలో ఉన్నప్పుడు సహజంగా వీళ్ళకి ఏంటంటే ఈయన షష్టమాధిపతి, అంటే ఈయనకి అష్టమాధిపతి రవికేమో శని భగవానుడు షష్టమ సప్తమాధిపతి. ఈ మకర రాశిలో ఉన్న శనికి సంబంధించిన శనికి ఈయన అష్టమాధిపతి. ఈ అష్టమాధిపతి వెళ్ళి ద్వితీయంలో ఉన్నాడు. సో ఎప్పుడైతే అష్టమాధిపతి వెళ్ళి ద్వితీయంలో ఉన్నాడో కొంచెం ఎవరైతే కుటుంబంలో ఉంటారో పెద్దవాళ్ళు, వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది వహించాలి. అలాగే ద్వితీయంలోనే రవి ఉన్నాడు, అష్టమాధిపతి అయ్యాడు కదా, అష్టమాధిపతి వెళ్ళి ద్వితీయంలో ఉండడం వల్ల కాస్త ఆరోగ్య విషయాల్లో వాటిలో జాగ్రత్త, ధనం డబ్బులు ఎక్కువగా ఖర్చు కావడం, అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒక విచారణ ఆలోచన చేస్తూ ఉండడము, అనవసరమైన గొడవలు, ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నామో కార్యక్రమాల్లో కలహాలు, ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఉన్నాడు కదా, వాక్ స్థానంలో ఉన్నాడు కదా, మనం మాట్లాడే మాటను బట్టే ఎదరవాళ్ళ యొక్క రియాక్షన్ అనేది ఉంటుంది. మన అమ్మ అన్నామనుకో వాళ్ళు బాగా మాట్లాడతారు, లేకపోతే మనం గట్టిగా మన ర్యాష్గా మాట్లాడామనుకో అవతల వాళ్ళు కూడా అలాగే ఉంటారు కదా. కాబట్టి ద్వితీయ స్థానంలో రెండు పాపగ్రహాలు కలిసి ఉన్నాయి. సో ధనపరంగా ఖర్చు ఉంటుంది, వాక్పరంగా జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ పరంగా అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి కుటుంబంలో ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళ ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త అనేది ఇక్కడ వహించాలి. అలాగే ఇక్కడ రవి కూడా మనకి ఇక్కడ ద్వితీయ స్థానంలోనే ఉన్నాడు. సో ఎప్పుడైతే రవి కూడా ద్వితీయ స్థానంలో ఉన్నాడో ఏమవుతుంది అంటే కాస్త వాళ్ళకి ఈ యొక్క వ్యాపారం, వ్యవసాయదారులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళకి కొంచెం ఒడిదుడుకులు అనేవి ఏర్పడతాయి. అంటే చిన్న చిన్న సమస్యలు, లేకపోతే ఏదో ఒక సరి అయిన సమయానికి మందు వేయడానికి రాలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం. కాస్త ఎవరైతే మైగ్రేన్ అలాంటికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు, లేకపోతే కొంచెం ఎక్కువగా మాట మాటికి తలనొప్పి రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. అలాగే ఇక్కడ అంటే కొత్తగా ఎవరైనా పరిచయం అవుతుంటే మాత్రం ఆ పరిచయం అయ్యే వాళ్ళ విషయాల్లో మాత్రం జాగ్రత్త అనేది వహించాలి. అంటే చెడు స్నేహాలు కావచ్చు, లేకపోతే అప్పటికప్పుడు దేనికైనా సరే మనం మెల్ట్ చేయడం ఏదో రకంగా, ఇలాంటివన్నీ కూడా ఈ రవి శనుల కలయిక వల్ల దుష్ఫలితాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేకపోతే గొడవలు, ఏదో రకంగా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే మాటలు కావచ్చు, గొడవలు కావచ్చు, ఏదైనా సరే పనులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పడే అవకాశం అనేది కనబడుతుందమ్మా. అలాగే కాస్త శారీరక పరంగా కూడా ఇబ్బందులు, మనకి బంధువులు మిత్రుల ద్వారా కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి మొత్తం మీద విద్యార్థులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, రాజకీయ ఎవరైనా సరే ఎదర వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. వ్యవహారం ఇంట్లో వాళ్ళతో కావచ్చు, మీ వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఏదైనా సరే తప్పనిసరిగా ఏనాటి శని యొక్క ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళు జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఏదైనా విలువే అంటే ఏదైనా కాస్త కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కానీ, ఏదైనా పదైన వస్తువులతో పనులు చేసేటప్పుడు కానీ, కోసి ఏదైనా మనం ఏదైనా ఫ్రూట్స్ కట్ చేస్తున్నాం, లేకపోతే ఏదైనా కూరలు తరుగుతున్నాం, గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్నాం, ఇలాంటి విషయాల్లో కాస్త ఈ మకర రాశి వాళ్ళు తప్పకుండా జాగ్రత్త అనేది వహించాలి. అయితే ఈ జాగ్రత్త కూడా మనకి ఆ, ముఖ్యంగా ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఏదైతే పీరియడ్ ఆఫ్ టైం ఉందో ఈ పీరియడ్ ఆఫ్ టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన వాటిల్లో ప్రతిరోజు ఇంకా ప్రతి నిమిష నిమిషానికి అదే ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అలా కూడా పూర్తిగా జ- అంత పర్టికులర్గా ఈ రెండు గ్రహాల వల్ల ఉండదు. మిగతా గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క కలయికలు, వాటి యొక్క స్థితిగతులు, వాటి యొక్క ఏ స్థానాల్లో ఉన్నారు వాటిని బట్టి కూడా మిగతా మంచి చెడు ప్రభావాలు ఉంటాయి. కాబట్టి కేవలం ఈ రవిశనుల యొక్క కలయిక వల్ల మాత్రం ఈ యొక్క చిన్న చిన్న ఇబ్బందులు అనేవి తప్పవమ్మా.
అమ్మ, మరి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటమ్మా?
ఈ యొక్క మకర రాశి వాళ్ళు వీళ్ళు ప్రతిరోజు కూడా శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, అలాగే వీళ్ళు కుదిరితే మనకి అన్న ప్రవన్నం ఉంటుంది కదా, ఆవు పాలతో చేసిన ప్రవన్నాన్ని సూర్య భగవానుడికి నివేదన చేసి, బెల్లంతో చేసింది పంచదారతో కదా నివేదన చేసేసి, ఇంటి పైన ఏదైనా కాకులకి కొద్దిగా, కాకులకన్నా దేనికన్నా కొద్దిగా అంత పిసర భూతదయ కోసం వెళ్ళి పైన పెట్టి రావడం, ఇలాంటివి చేయడం. అలాగే పెరుగు అన్నము మనకి వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటికి కాస్త పెరుగు అన్నం రాత్రిపూట పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా కాస్త కొంచెం ప్రతికూల ఫలితాలు తగ్గుతాయమ్మా.
అలాగే అమ్మ, రవిశనుల కలయిక వలన మకర రాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే ఎలాంటి ఫలితాలు ఇస్తారు, మరి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.